డే నైట్గా మారుతుంది, నైట్ ఇప్పుడు మనకి ఎలా
What is agriculture land? What is green land?
స్లోగా తిరుగుతున్నప్పుడు మనకి
Green house.
Green house. What is meant by green house?
అలాగే మనకి డే నుంచి నైట్, నైట్ నుంచి
అంటే గాలి రాకుండా అవి పెడతారు కదా అవి.
అది నేర్చుకోవాల్సిందే తప్పదు. ఇదేంటి ఇది?
Forest sir.
ఫారెస్టా? అడవులు అన్ని చిన్న చెట్లు ఉన్నాయి.
సార్, పెద్ద చెట్లు సార్.
ఇదంతా అడవేనా? ఇది
అంతా అడవే సార్. ఇది aquarium sir. Aquarium sir.
Aquarium. అది
Animal animal house sir.
Animal house. ఇప్పుడు ఇదేంటి ఇది?
ఇది వాటర్ సప్లై సార్. గ్రీన్ అంటే అగ్రికల్చర్ ల్యాండ్ లోని వాటర్ వేస్తారు కదా సార్, పైప్ అది సార్.
ఆ, ఆ.
వాటర్ ఎలా పంపిస్తారు అది.
ఆహా. ఎలా పంపిస్తున్నారు వాటర్?
ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే వాటర్ వెళ్తాయి సార్.
ఆహా. మరి అందుట్లోకి నీళ్ళు ఎట్లా వస్తాయి?
మేము పోస్తే ఇది బావి అనుకోండి సార్.
మీరు పోస్తారా?
బావి సార్. బావిలో నుంచి
ఆన్సర్ చెప్పకూడదు.
బావి సార్ ఇది.
డ్యాముల ద్వారా ఏమది
డ్యాముల ద్వారా అండ్ బావుల ద్వారా వాటర్, రెయిన్ వాటర్ నుంచి గుంటలు తవ్విన
నదులు, కాలువలు చెప్పాలి. మేము పోసి
ఇది డే సార్, ఇది నైట్, ఇది హౌసెస్, ఇది ఎర్త్, ఇది సన్, ఇది మూన్ సార్.
ఆ, ఆ, ఆ,
ఎర్త్కి ఎప్పుడైతే భూమధ్య రేఖ ఉంటుంది కదా సార్, దాని మీద సన్ రైజ్ పడడం వల్ల, ఎర్త్ మీద సన్ రైజ్ పడడం వల్ల ఫ్రంట్ సైడ్ అంతా డేగా ఉంటుంది సార్.
ఆ, ఆ.
దాన్ని బ్యాక్ సైడ్ టువర్డ్స్ అంటే వెనకాల షాడో పడడం వల్ల నైట్గా ఉంటుంది సార్. సన్ ఎర్త్ అయితే ఎప్పుడైతే రొటేట్ అవుతుందో స్లోగా తన చుట్టూ తను తిరుగుతూ సన్ చుట్టూ ఎలా తిరిగిద్దో అలా తిరుగుతున్నప్పుడు డే నైట్గా మారుతుంది, నైట్ డేగా మారుతుంది సార్.
కానీ ఇక్కడ నైట్లో డే ఉంది ఇక్కడ.
సార్ అది ఎర్త్
ఆ. ఎత్తే చిన్నది కదా, మరి ఇక్కడ ఎత్త లావుగుంది అమ్మా.
పేపర్ ప్లాస్టర్.
ఆహాహా, ఆ, ఆ,
అదే అదే అది
ఇవి male reproductive system parts sir.
ఆ, ఆ, ఆ,
Sperm అంటాం సార్. ఇది ఫిమేల్ రీప్రొడక్టివ్ పార్ట్ సార్.
ఆ, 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 ఆ,
జైగోట్ అంటాం సార్, ఓవం. ఈ మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ మధ్య స్పెర్మ్స్ ఎప్పుడైతే ఈ జైగోట్కి కాంటాక్ట్ అవుతాయో అప్పుడు ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టంలో బేబీ అనేది ఫర్టిలైజేషన్ అనేది స్టార్ట్ అయింది సార్.
ఆ, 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 ఆ.
ఈ ప్రాసెస్ మనం ఫర్టిలైజేషన్ అంటాం సార్.
జైగోట్ పీరియడ్ ఎంత ఉంటుంది జైగోట్గా ఉండటానికి? దాన్ని ఒకసారి ఆలోచన చేయి.
Is a vital organ in tree. It Kidney make urine every day. Wood biggest mountain. Kidneys inside us. There are like a shape. Like a
Whose kidney are this?
Eat healthy food.
Whose kidney is this? మీ ఇద్దరు ఎవరిది ఇది?
The lava is the lava comes
um.
చాలు.
of the earth.
ఆ.
The lava erupt with the hot lava.
ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది లావా? ఇప్పుడు వస్తుంది ఏమన్నా? ఏది మరి?
నేను
ఆ? మరి అదే లావాను చూసుకుంటే అంటే కొద్దిగా కొద్దిగా.
పడైపోయింది.
తొందరపడద్దు.
చూద్దాం.
ఏయ్,
మీరు సరైన ప్లాట్
రేపు ఇంకా రెండు నిమ్మకాయలు తెచ్చుకోండి.
Okay ma'am.
ఆగు ఆగు.
పాట వద్దులే కానీ అంటే మళ్ళీ పాడవద్దులే కానీ మా పాట వద్దులే, మామూలు చెప్పండి.
అమ్మాయి, నిమ్మకాయని ఒక ఒక బుడ్డిలో పెట్టేసుకోండి, చిన్న బుడ్డిలో నిమ్మకాయ రసాన్ని.
అంతేగా మళ్ళీ
దీన్ని కూడా ఒక దాంట్లో పెట్టేసుకోండి, ఇటు ప్యాకెట్లో కాకుండా. అర్థమైందా? ఏంది అంతలోకి పెట్టారు ఏందమ్మా? పైన పెడితే పోయిద్ది కదా. ఓ, ఇప్పుడు చాలా పోయాల్సి వచ్చింది. ఓహో, ఇదేమైనా బద్దలైపోయిద్దా? మేము పరిగెత్తుతామని చెప్పండి ముందుగానే.
సార్గా
అమ్మ అంత పెట్టకూడదురా, అంత పెట్టకూడదు. అడుగున ఏం చేస్తారంటే దానికి చూసావా, రావు ఇప్పుడు వాళ్ళు వచ్చినట్లేదు.
రారై
చెప్పు తల్లి, ఏంటి ఇది?
వస్తాడు మొహం పెట్టిస్తాడో ఏం చేస్తాడో చూడండి.
ఆ, ఆ, ఆ,
ఇది మీరు ఇంతకు ముందు చదివి ఉంటారు.
ఆ.
ఇక్కడ ట్యూబులు ఇప్పుడు ఉపయోగపడేదానికి ఇందిరా గారు స్విఫ్ట్ వాళ్ళు కూడా చేశారట్టుందిగా.
దీన్ని ఎట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఎట్లా అట్లా పెట్టి చెప్పు. ఆ,
ఇందిరా గారు స్విఫ్ట్ వాళ్ళు కూడా చేశారట్టుందిగా.
ఆ, ఆ,
వేయండి మీరు వద్దన్నారంటగా.
నేను వద్దన్నాను. ఎవరు
అదిగో పిల్లలు ఎరా
ఆ.
ఫర్ ఎగ్జాంపుల్
వాళ్ళు చేశారండి, ఒకే వాళ్ళు చేశారు, ఒకే
ఇది కనిపించకుండా sepals, petal, stamens and pistils.
చేసి చేశారు.
Very good.
Nandagopal చేశారండి.
తర్వాత ఇదేంటమ్మా?
Human heart sir.
అవునా, ఎట్లా పెట్టి ఎట్లా పెట్టి ఏమన్నా ఎట్లా పెట్టి చెప్పాలా?
Sir ఇది హ్యూమన్ హార్ట్ సార్.
ఆ,
దీని ద్వారా ఇది ఏమో గుడ్ బెడ్, ఇదేమో బ్యాడ్ బెడ్ సార్.
ఆ.
ట్రై చేయండి సార్, ప్రెస్ చేసి.
ఇప్పుడు నేను ఈ రెండింటిని ఒకసారి ఎట్టనేనా
Yes sir.
అటు వెళ్ళిపోతా ఉందా?
Yes sir.
In- ఇందుట్లో మనకి ఈ వెట్ ఇవి ఉంటాయి కదా, నాలుగు గదులు ఉంటాయి కదా, అవి ఆ గదులు అయ్యి
Yes sir. ఇదిగోండి సార్.
ఈ రెండే కనిపిస్తున్నాయి, నాలుగు గదులు కదా, ఒకటి రెండు మూడు నాలుగా.
సార్ ఆర్టో ఒకటి, లెఫ్ట్ వెర్టికల్ ఒకటి, రైట్ వెర్టికల్ ఒకటి సార్. అక్క వెంట్రికల్స్ ఏది?
ఆహా. ఆ.
వెంట్రికల్
మరి ఇప్పుడు ఏం చేయాలంటే వీటిలో నుంచి రావాలి కదా, నువ్వు ఇక్కడ బయటికి పెట్టేసేవేంటివి?
సార్ కాదు సార్, అది అంతే సార్.
అంతేనా?
నుంచి పెడితే రివర్స్ అవుతుంది అని చెప్పేసి అట్లా పెట్టాను
మరి దీంట్లోకి వెళ్ళేది ఎట్టాగా?
జస్ట్ అంటే జస్ట్
అక్క ఇక్కడ ఇంకోటి సార్. మన హార్ట్ లో మనకి వెళ్ళింది కదా సార్, సేమ్ అలాగే సార్ ఇది కూడా
ఆ, ఆ. మన హార్ట్ కూడా ఇట్టాగ వెళ్ళిద్దా?
ఇలాగే వెళ్ళింది సార్.
ఆ,
దీని ద్వారా
ఇంకొద్ది ఇంకొద్ది వేరే విధంగా ఉంటది.
ఆ.
Wind energy, solar energy, hydro energy, dam sir. అది వాటర్
ఈ ఎనర్జీ అన్నిటికి సోర్స్ ఎక్కడి నుంచి?
వాటర్ sir.
So water source ఎక్కడి నుంచి?
Hydro electricity sir.
దానికి సోర్స్ ఎక్కడి నుంచి?
Wind energy నుంచి సార్.
దీనికి సోర్స్ ఎక్కడి నుంచి?
సన్ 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 అది
దీనికి సోర్స్ ఎక్కడి నుంచి? ఆ, మరి అది చెప్పాలా, వీటన్నిటికీ సోర్స్ అదనమాట.
Okay sir. Sun sir.
సన్న బల్బు వెలిగేదేనా?
Sir
ఆ, సరే సరే.
మాయ్ మీరు వివరించడమే కాదు, అడిగినప్పుడు దానికి కరెక్ట్ సమాధానం చెప్పాలి.
ఆ, రైట్, బాగా చెప్పారు. ఇది ఎవరిది ఇది?
నిమిషం సార్.
ఆ,
తిరగ తిరగడం ద్వారా విండో
ఆ,
గాలి ద్వారా.
తిరుగుతుంది. తిరిగినప్పుడు ఎట్లా వస్తుంది పవరు?
గాలి ద్వారా గాలి ద్వారా వచ్చింది సార్.
ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మనం కరెంట్ పెట్టి తిప్పుతాం, కానీ అవి గాలి ద్వారా తిరగడం వల్ల ఎనర్జీ వచ్చింది.
ఆ, ఎట్లా ఎట్లా తి- ఎట్లా వస్తుంది ఎనర్జీ? ఎట్లా తిరిగింది ఎనర్జీ ఎట్లా వచ్చింది?
తిరగడం వల్ల వచ్చింది సార్.
ఎట్లా వచ్చింది?
అది తిరగడం అంటే హైడ్రో.
దాని గురించి స్టడీ చేయండి. ఆహా, మరి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇక్కడ ఉన్నావు రెండింటికా?
సార్, ఇది ఇద్దరు కలిసి చేశాను సార్. అది
ఆ, చెప్పమ్మా.
ఫోటోసింథసిస్.
ఫోటోసింథసిస్
ఫ్లవర్ డే ఎలా ఉండిద్ది, నైట్ ఎలా ఉండిద్ది?
ఫ్లవరా?
ఒక ట్రీ సార్. ఇక్కడ వచ్చేసరికి oxygen, carbon dioxide, glucose sir, minerals. మట్టి ద్వారా మినరల్స్ రూట్స్కి వస్తాయి సార్. రూట్స్ నుండి స్టెమ్స్కి వస్తాయి, స్టెమ్స్ నుండి లీవ్స్, లీవ్స్ ద్వారా ఫ్లవర్స్ అలా వస్తాయి. నైట్ ఏమో oxygen, carbon dioxide, Glucose వల్ల అవి అది చిన్నగా అవుతాయి సార్.
Oxygen, carbon dioxide.
ద్వారా ఈ ఆకులో ఉన్న గ్రీనరీని కార్బన్ డైఆక్సైడ్ ద్వారా ఆక్సిజన్ లాక్కునింది,
గ్లూకోజ్ తయారు చేసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది.
ఆక్సిజన్ ని తయారైంది. దీనికి డెఫినేషన్ నైట్.
ఆ, మిల్ మిల్డరా మిల్డర్ మిల్డరా ఏం వాటరా?
కొద్దిగా సౌండ్.
మిల్టరా? మరి మిల్టర్ వాటర్ అయితే మిల్టర్ అని పెట్టేవంది, మిల్టర్ వాటర్ అని. ఆ, చెప్పు, ఎట్లా తయారు చేస్తుంది వాటర్?
Big stone filter చేస్తుంది, చిన్న స్టోన్ పంపిస్తుంది. చిన్న స్టోన్ ఫిల్టర్ చేస్తుంది, బబుల్ పంపిస్తుంది.
ప్యూర్ నీళ్ళు వస్తాయా? ఇదేంది ఇది? కాటనా? కాటన్ ద్వారా అవన్నీ రజనంతా అయిపోయింది అనమాట, అంతేనా?
Yes sir.
అంటే ఇక్కడ ఏం చేయాలంటే మామూలుగా మన మనకి జనబాహుళ్యంలోకి ఉపయోగించాలంటే
ఒరే, అది కారుతుందిరా అది.
అక్కడి నుంచి వచ్చేస్తుంది. వాడు మొత్తానికి ఏర్పాటు చేసాడు మొత్తానికి వీడు.
వెరీ గుడ్, చక్కగా.
అంటే మనం మనం నిజ జీవితంలో వాడాలనుకోండి, అప్పుడు కాటన్ వాడం. అక్కడ ఏం చేస్తాం? శాండ్ వేస్తాం.